ఒకసారి రామభక్తుడైన గోస్వామి తులసీదాసు రాత్రివేళ వీధులలో నడుస్తూ వెళ్తున్నాడు. కొందరు దొంగలు ఆయనను చూసి అడ్డగించి ఎవరు నువ్వు అని అడిగారు. అందరము ఆ రాముని వారమే అన్న మానసిక భావనతో ఉన్న తులసీదాసు నేను మీ వాడినే అని జవాబిచ్చాడు. అది విన్న ఆ చోరులు అతను తమలాగే దొంగే అని అనుకున్నారు. దొంగతనంలో సాయపడతాడన్న ఉద్దేశంతో తమతో పాటు అతనిని తీసుకువెళ్లారు. ఇక ఇంట్లో దొంగతనం చేయడానికి లోపలికి వెళ్తూ ఆ రామభక్తుడితో, నువ్వు బయట నిలబడు, ఎవరైనా వస్తే వెంటనే శంఖమూదు, మేం బయటికి వచ్చేస్తాం అని ఆయన చేతిలో ఓ శంఖం ఇచ్చారు. దొంగలు లోపలికి వెళ్ళిన కొన్ని క్షణాలకే తులసిదాసు శంఖం పూరించాడు. ఎవరో వస్తున్నారు కాబోలనుకుని ఆదుర్దతో దొంగలు బయటికి పరిగెత్తుకొచ్చారు. కానీ అక్కడ చూస్తే ఎవరూ కనిపించలేదు. వారు ఆ రామదాసుని కోపంతో దూషిస్తూ, ఇక్కడ ఎవరూ లేరు కదా, ఎందుకు శంఖమూదావు అని గద్దించారు. అప్పుడు తులసిదాసు, అయ్యా, ఇక్కడ అక్కడ అని లేదు, అంతటా నా ప్రభువు శ్రీరామచంద్రుడే కనిపిస్తున్నాడు. ఆయన దురాగతాలను చేసేవారిని ఎంతమాత్రమూ ఇష్టపడడు, క్షమించడు కూడా. కాబట్టి దొంగతనం చెడ్డ పని, మీరెవరు ఆయన ఆగ్రహానికి గురి కాకూడదన్న ఉద్దేశంతోనే నేను శంఖమూదాను అన్నాడు. ఆ మహానుభావుడి మాటలు వినడంతో ఆ దొంగల్లో పశ్చాత్తాపం కలిగింది. తర్వాత ఎన్నడూ చౌర్యం చేయకపోవడమే కాదు, వారి ప్రవర్తనలో గొప్ప మార్పు వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసము పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.